హలో హాయ్ అండి, welcome to Sree_Thoughts. ఈరోజు సండే కదా, నేనైతే బగారాను చికెన్ చేశాను. చికెన్ అయితే కొంచెం సరిగా తినట్లేదు మా వారు, అందుకోసమని పాలకూర పప్పు చేశాను. ఇంకా చికెన్ ఎలా వండాను, బగారా ఎలా చేశానో ఈరోజు చూద్దాము. ఇంకా చికెన్ మంచిగా కడిగి పెట్టుకోవాలి. చికెన్ కడిగి పెట్టుకున్న తర్వాత అందులో ధనియాల పొడి, ఇంకా అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇంకా చికెన్కి సరిపడా కారము, ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం నూనె వేసుకొని మంచిగా కలిపి పెట్టుకోవాలి. చికెన్కు ఉప్పు కారం అంతా మంచిగా కలిసే వరకు మంచిగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకొని ఆలోపు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత బౌల్ తీసుకొని చికెన్ సరిపడా ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకొని ఉల్లిగడ్డ మంచిగా గోలే వరకు కొద్దిసేపు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం లైట్గా గరం మసాలా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు కొంచెం ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత చికెన్ వేసుకొని మంచిగా కలుపుకొని సిమ్లో ఒక 5 నిమిషంలో స్లోగా చికెన్ ఉడికించుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషంల తర్వాత ఎప్పుడైతే చికెన్ కొంచెం 5 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అవుతుంటుంది. ఇంకా అందులో కొంచెం వాటర్ కూడా ఊరుతుంటాయి. అప్పుడు మనం చికెన్కు సూప్ ఎంత కావాలనుకుంటామో అన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ చికెన్ ఉడికే వరకు మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకొని చికెన్ మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత బగారా కోసమని ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని, కొంచెం ఆయిల్ తీసుకొని నేను ఎక్కువ నెయ్యి వేసాను. అయితే ముందుగానే బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాను. నేను కుక్కర్ కూడా ఆన్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఇందులోపల ఇప్పుడు బగారా ఆకు, సాజీరా, ఇలాచి, లవంగాలు, కొంచెం చెక్క, కొంచెం బగారా పువ్వు, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిగడ్డ, క్యారెట్ ముక్కలు, పుదీనా, కొత్తిమీర వేసుకొని మంచిగా సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగుతుంటాయి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతాయి. అయితే కడుగు పెట్టుకున్న బియ్యం కొంచెం అందులో కూడా మనము సాల్ట్ వేసుకొని కలిపి కుక్కర్ ఆన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ పోపు మనము కుక్కర్లో వేసుకొని మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. అంతేనండి, బగారా అయిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా.